శిష్టకరణాలను కేంద్రం ఓబీసీలుగా గుర్తించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిష్టకరణ సంక్షేమ సంఘం అధ్యక్షుడు అక్కుమహంతి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. తూర్పు గోదావరి జిల్లా శిష్టకరణ సంక్షేమ సంఘం ఆవిర్భావ సభ కార్యవర్గ ఆత్మీయ కలయిక శేషయ్యమెట్ట రజక సేవా సంఘం కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు పొట్నూరు శివ సూర్య ప్రకాశరావు అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు రాజా మాట్లాడుతూ కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు సహకారంతో ఓబీసీల గుర్తింపు సాధిస్తామన్న ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే రాజమండ్రిలో జిల్లా సంఘం ఆధ్వర్యంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి చేస్తామని చెప్పారు. రెండు వందల గజాల స్థలం సేకరించి సాధ్యమైనంత త్వరగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం పూర్తి చేసేందుకు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు.
అది మనకి చాలా ఉపయోగపడిన మీటింగ్ అండి. అది ముందు ముందు త్వరలోనే ఓబీసీ వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తర్వాత ముందు ముఖ్యంగా రాజమండ్రి గురించి మాట్లాడితే కమ్యూనిటీ హాల్ చాలా ఇంపార్టెంట్. రాజమండ్రిలో ఒక కమ్యూనిటీ హాలు ఇంతవరకు లేదు. దాని గురించి మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం ద్వారా ఏదైనా స్థలంగానే దొరికితే అది మనకు తప్పకుండా ఇస్తానని చెప్పారు. అది కొంచెం కష్టమని మన ప్రకాష్ గారు ఇప్పుడే అన్నారు. దాని గురించి మేము అనుకుంటున్నామంటే, మనిషి మనం ప్రతి ఒక్కళ్ళు ఒక కుటుంబానికి ఒక గజం స్థలం కేటాయిస్తే మనం రెండు వందల గజాలు సరిపోద్ది అనుకుంటా మనకి. రెండు వందల గజాలు, రెండు వందల కుటుంబాలు ముందుకొచ్చి మనిషి గజం స్థలం ఇస్తే మనకి కమ్యూనిటీ హాల్కి ముందు స్థల సేకరణ జరుగుద్ది. ఆ తర్వాత నెక్స్ట్ మనం మళ్ళీ బిల్డింగ్ ప్లాన్ చేసుకోవచ్చండి. ఎంపీ గారి గ్రాంట్ నుంచి కానీ ఎమ్మెల్యే గ్రాంట్ నుంచి చేసుకోవచ్చు. ముఖ్యంగా రాజమండ్రి కమ్యూనిటీకి, సిస్టర్ కమ్యూనిటీకి స్థలం చాలా అవసరమని, కమ్యూనిటీ హాల్ చాలా అవసరమని కోరుకుంటున్నాం.